హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే మీకు నేను అరటి చెట్టు గెల చూపిస్తాను, ఒకసారి మీరు చూడండి. ఇక నా పైన ఉండే అరటి చెట్టు గెల చూడండి ఫ్రెండ్స్. ఇది కూర అరటి చెట్టు గెల. ఇది లేత గెల, ఇంకా కాయలు ఇంకా ముదరలేదు. చూసారు కదా, లేత గెల, ఇంకా కాయలు ముదరలేదు. ఇది ఏంటంటే ఇప్పుడు ఇది మూడో కాపు. ఇది అంటే రెండు చెట్లు వేస్తే రెండు చెట్లు కాయలు కాసేసింది. ఇది మూడో చెట్టు కాయ కాసింది. చూస్తారు కదా ఫ్రెండ్స్, గెల ఎలా ఉండేదో. అలాగే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియో కలుసుకుందాం. బాయ్.